విశాఖ పెందుర్తిలో పరిహారం కోసం రైతుల ఆందోళన. పెందుర్తి మండలం పొర్లుపాలెం, చీమలపల్లి, చింతల అగ్రహారం, లక్ష్మీపురం గ్రామానికి చెందిన రైతులు ఆందోళన బాట పెట్టారు. పెందుర్తి సింహాచలం నార్త్ రైల్వే స్టేషన్ల మధ్య ఫ్లైఓవర్ నిర్మాణానికి తమ అనుభవంలో ఉన్న సాగు భూముల్లో సర్వే చేశారంటూ నిరసన చేపట్టారు. తమకు ఎలాంటి నష్టపరిహారం చెల్లించకుండా, సమాచారం లేకుండా తరతరాలుగా తాము సాగు చేసుకుంటున్న భూముల్లో ఫ్లైఓవర్ నిర్మాణానికి అధికారులు పూనుకోవడం విచారకరమని వాపోయారు. దీనిపై జిల్లా కలెక్టర్కు పెందుర్తి రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసిన ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదని ఆవేదన వెలిబుచ్చారు. ఆ భూములు సింహాచలం దేవస్థానానికి చెందినవంటున్న అధికారులు, అనుభవం హక్కు గానైనా తమకు పరిహారం చెల్లించాల్సి ఉంటుందని గుర్తు చేశారు. గతంలో అటు సింహాచలం దేవస్థానానికి ఇటు రైతులకు సమానంగా పరిహారం చెల్లించారని తెలియజేశారు. దీనిపై మంగళవారం ఉదయం పెందుర్తి రెవెన్యూ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. స్థానిక ఎమ్మార్వోకి బాధిత రైతులకు న్యాయం చేయాలంటూ వినతిపత్రం అందజేశారు. తమ సమస్య పరిష్కారం కాని పక్షంలో నిరాహార దీక్ష చేపడతామని మీడియా ముఖంగా హెచ్చరించారు.
అన్యాయం అరికట్టాలి, అరికట్టాలి. దేవస్థానం చేసే అన్యాయం అరికట్టాలి, అరికట్టాలి. రైతులందరికీ న్యాయం జరగాలి, జరగాలి.
నా పేరు ప్రొఫెసర్ వెంకటరమణ, ఎక్స్ సర్పంచ్, చింతలగ్రహారం. మాకు పూర్వం నుంచి మా పెద్దల తరతరాల నుంచి ఉండే భూములు మాకు 1976-76లో ఇందిరాగాంధీ టైంలో మేఘ రిజర్వ్లో సీమలాపల్లి భూమి 35 ఎకరాలు పోయింది. అప్పుడు ప్రభుత్వం డబ్బు ఇచ్చున్నది. అలాగే సీమలాపల్లి కొల్లిపాలెంలో కొంత భూమి గవర్నమెంట్ డాక్టర్ తీసుకొని అప్పుడు కూడా డబ్బులు ఇచ్చున్నది. అలాగే బీఆర్టీ రోడ్లను కూడా నా పల్లెనారాయణపురం కూడా డబ్బులు ఇచ్చున్నారు. ఈరోజు దేవస్థానం అన్యాయంగా మా భూములు మీ కావు అని చెప్తున్నది, అది అన్యాయము. కనుక మాకు భూమికి రైతులకి న్యాయం చేకూర్చాలని కోరుతూ ఈ సమ్మెను ప్రారంభించాం. అది మేము మా రైతుకి మాత్రం వరంగల్లో మా పేర్లు ఉన్నాయి, పూర్వం నుంచి ఉన్నాయి. ఈ రోజు దేవస్థానం కేవలం రైతులు లేరని ఓన్లీ కేవలం దేవస్థాన భూమి అని చూపించిన దుర్మార్గం అని మేము భావిస్తున్నాం. దానికి పెద్దలు చర్యలు అయినా ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్లు కూడా దాన్ని స్పందించుకోవడం మా దురదృష్టంగా భావిస్తున్నాం. ఉన్న ప్రభుత్వం కూడా ఎందుకు చేస్తున్నది ఈ పని అనేది మాకు అర్థం కాలేదు. మా గెలిపించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రభుత్వం ఉన్నది, సీఎం గారు ఉన్నారు, అందరూ సమస్య పరిష్కారాన్ని కోరుతున్నాం.
మా తాతల దగ్గర నుంచి తరతరాలుగా సాగు చేసుకొని వస్తున్నాను ఇప్పటి వరకు. కొంతమంది ఏమో కొనుక్కొని సాగు చేసుకుంటున్నారు, అంటే రిజిస్ట్రేషన్ చేసుకొని కొనుక్కొని. ఆ రోజు లేని దేవస్థానం ఈ రోజు వచ్చి మాది భూమి అని చెప్పేసి కొంచెం ఆడు దున్నైనా దున్ని ఉండాలి, ఎప్పుడైనా భూమి మీద ఉండాలి దేవస్థానం. అదేమీ లేదు. మా రైతులే ఉంటున్నారు మా తాతల దగ్గర నుంచి ఇప్పటి వరకు అలాగే సాగు చేసుకుంటున్నాం. ఈ లోపు ఏం చేశారంటే రైల్వే వాళ్ళు వచ్చి మా పొలాల్లో వర్క్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే మా రైతులు అందరం ఆపుకొని చింతలగ్రహారం, పొర్లుపాలెం రైతులు ఈ చీమలపల్లి రెవెన్యూ విలేజ్ ల్యాండ్స్లో ఆపేసి, మాకు అలా కాదండి, మాకు ఏదో కంపెన్సేషన్ ఇచ్చి మీరు చేసుకోండి, మేమే ప్రాజెక్ట్ ఆపి అని అనలేదు. మేము లాస్ట్ టైం ఎలాగైతే దేవస్థానం ఈవోకి రైతులకి ఇచ్చారో అదే విధంగా మాకు ఇవ్వమని చెప్పేసి అడిగితే, అయితే రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పేసి అనగానే ఎంఆర్ఓ గారికి ఇచ్చామండి. 10 రోజులు అయింది. ఎంఆర్ఓ గారికి ఇచ్చిన తర్వాత 10వ తారీఖున ఇచ్చాం, ఫిబ్రవరి 10న. 15 రోజుల వరకు చూసామండి. లేకపోగానే మళ్ళీ ఫిబ్రవరి 25న జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓకి, పెందుర్తి పోలీస్ స్టేషన్కి, పెందుర్తి తహసీల్దార్కి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చి అక్నాలజ్మెంట్లు తీసుకున్నామండి. ఇది చేసిన తర్వాత కూడా మళ్ళీ స్పందన లేదండి. స్పందన లేకపోగానే మళ్ళీ 5 రోజుల నుంచి మా పొలాల్లోనే మేము నిరసన కార్యక్రమం చేపట్టినా ఎవరూ రాలేదు. అప్పుడు లాస్ట్కి ఇంకా ఇక్కడే ఏదో మాట్లాడుకుందాం, వాళ్ళ దగ్గర ఆఫీసుల దగ్గరికి వెళ్ళని చెప్పేసి ఈరోజు తహసీల్దార్ గారికి కలిసి మెమోరాండం ఇచ్చి ఇక్కడ ధర్నా చేద్దామని చెప్పేసి వచ్చామండి. ఇప్పుడు వారం రోజులు చూస్తాం, ఇంకొక వారం రోజులు చూస్తామండి. అప్పటికి వీళ్ళు పరిష్కారం లేకున్నట్టయితే మేమందరం మళ్ళీ నిరాహార దీక్ష చేస్తాం ఇదే ప్లేస్లో. అప్పటి వరకు అక్కడ ఏ పనులు చేయొద్దని మీ మూలంగా అధికారులందరినీ, రైల్వే అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ కోరుకుంటున్నాం.
ఎంతమంది రైతులు ఉంటారు?
రైతులు
200 మంది చిల్లర ఉంటారండి,
ఇంచుమించు ఈ ప్లేస్లో అయితే 90 మంది ఉంటారు. ఇలాంటి సమస్య అయితే 200 మంది రైతుల వరకు ఉంటుంది.
పైన ఉంటారండి.
ఇది ఇప్పుడు పోయి రైల్వే ఫ్లైఓవర్కి అయితే 20 నుంచి 25 ఎకరాలు తీసుకుంటుంది.
సుమారు ఎన్ని ఎకరాలు పోతుంది?
మళ్ళీ మా పొలాలు కూడా అటు సగం ఇటు సగం ఉండిపోతుంది. రైల్ ట్రాక్ ఇప్పుడున్న రైల్ ట్రాక్కి ఈ బ్రిడ్జికి మధ్యలో 400 మీటర్లు మళ్ళీ మా పొలం ఉండిపోతుంది. అది ఏం చేయాలో అర్థం అవుతుంది.
అది ఎందుకు భూమి మీద అయితే రైతు ఇంతవరకు అధికారులు ఎందుకు స్పందించలేదు?
అదే చెప్తున్నా కదా, అందించట్లేదు.
అదే మాకు తెలియదు కదా సార్,
ఎందుకు చేయట్లేదు? దౌర్జన్యం చేసి చేద్దామని చెప్పేసి పోలీసులు ఆర్డీఓ గారు ఒకరోజు వచ్చారు. మేమందరం తిరగబడగానే అప్పుడు ఆర్డీఓ గారు వెళ్ళిపోయారు. అయితే మీకు ఏదో న్యాయం చేస్తాం అన్నారు తప్ప ఇప్పటి వరకు మా గురించి ఎవరు పట్టించుకోలేదు.
స్పందన లేదు.
ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము, మాట్లాడతాం అధికారులతో అని చెప్పేసి ఎమ్మెల్యే గారు అన్నారు.
సార్, నేను పొలంశెట్టి సూర్యనారాయణని. నా వయసు 65 సంవత్సరాలండి. మా తాత తండ్రుల దగ్గర నుంచి, అంటే ఇప్పటికీ 150 సంవత్సరాల దగ్గర నుంచి అదే భూమిలో మేము తరతరాలుగా పండించుకుంటూ మేము జీవనోపాధి చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికొచ్చి మాకు ఏ విధమైనటువంటి ఇంటిమేషన్ లేకుండా మా రైతులందరూ చేసుకునే వ్యవసాయం దగ్గర వచ్చి ట్రాక్టర్లతోటి జనాలతోటి వచ్చి నానా బీభత్సం చేసి పాడు చేస్తున్నారు. అందుచేత మాకు మేఘాద్రిగడ్డలో కొంత భూమి పోయిందండి. మేఘాద్రిగడ్డలో భూమి పోయిన దాన్ని మాకు 2/3 ఇచ్చి వాళ్ళు 1/3 వాళ్ళకి ఇచ్చారండి దేవస్థానం వాళ్ళకి. అదే పరిస్థితిలో మాకు కూడా ఈరోజు న్యాయం చేయమని చెప్పేసి ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని, ఇతర పెద్దల్ని కూడా మేము కోరుతున్నాం. అందుచేత మేము 150 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు లేకుండా మా తాతతండ్రుల పేర్లు కూడా ఉండేయండి. ఈ ఎమ్మెల్యేల వాళ్ళు కూడా వచ్చి ఈ ఎలక్షన్ ముందు వస్తున్నారు, వాళ్ళే నిరాహార దీక్షలు చేస్తున్నారు, మీ భూమి పరిష్కారం చేసేస్తాం దేవస్థానం భూములు అని చెప్పి మాటలు చెప్తున్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ అడ్రస్ లేకుండా వెళ్ళిపోతున్నారు. మీ ఎంతమంది జనాలు మేము మొరపెట్టుకున్నా ఏ విషయంలో కూడా ఎవరో చర్య తీసుకోవట్లేదు. అందుచేత మాకు ఈ ఫ్లైఓవర్ పోయే దాన్ని పెట్టి మాకు గత డ్యాంలో ఏ విధంగా అయితే పోయాయో ఆ విధంగా మాకు కాంపెన్సేషన్ ఇచ్చి రైతులు ఆదుకుంటారని ప్రార్థిస్తూ, అదొకటి. తర్వాత మాకు ఈ దేవస్థానం ల్యాండ్లో ఇల్లులు కట్టుకోనివ్వట్లేదు. అందులో మాకు ఇప్పుడు 150 సంవత్సరాలు అంతే ఫ్యామిలీ ఎంత మట్టు పెరుగుతుందండి. దానివల్ల మాకు భూములు కూడా ఇల్లులు కట్టుకోలేని పరిస్థితిలో కూడా ఉన్నాం. 2 సెంట్ల చొప్పున ఒక కుటుంబానికి 2 సెంట్ల చొప్పున భూమి పర్మిషన్ ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తూ, మాకు అన్యాయం చేయమని చెప్పేసి ఇటు ఐఏఎస్ఎల్, ఐపీఎస్ఎల్, DO, ఎంఆర్ఓల్ని ప్రార్థిస్తూ, రాజకీయ నాయకుల్ని, సీఎం గారిని అందరినీ ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటాను.